నమస్తే, nigha news కి స్వాగతం. విజయనగరం చీపురుపల్లి సచివాలయ సిబ్బంది సకాలంలో ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని జిల్లా కలెక్టర్ ఎస్ రాంసుందర్ రెడ్డి ఆదేశించారు. బుధవారం గరివిడి మండలం కొండపాలెం సచివాలయాన్ని కలెక్టర్ ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా హాజరు పట్టికలను పరిశీలించి సిబ్బంది సమయానికి విధుల్లో హాజరై ప్రజలకు అవసరమైన సేవలు అందిస్తున్నారా అనే అంశాలను పరిశీలించారు. ప్రజలతో ప్రత్యక్షంగా మాట్లాడి అందుతున్న సేవలపై అభిప్రాయాలను తెలుసుకున్నారు. వైద్య విభాగంపై ప్రత్యేక దృష్టి సారించిన కలెక్టర్ వ్యాక్సినేషన్లు, ఇమ్యూనైజేషన్ షెడ్యూల్ ప్రకారం తప్పనిసరిగా అందించాలన్నారు. గర్భిణీల పట్ల మరింత శ్రద్ధ చూపాలని, గర్భధారణ నుంచి ప్రసవం వరకు ప్రతి దశలో క్రమం తప్పకుండా ఫాలోఅప్ చేసి ఆరోగ్య సమస్యలు రాకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ప్రజలకు సురక్షితమైన మంచినీటి సరఫరా నిరంతరాయంగా కొనసాగాలని, ఎక్కడ నీటి కాలుష్యం లేకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అదేవిధంగా సకాలంలో సర్టిఫికెట్లు జారీ చేయడం ద్వారా ప్రజలు ఇబ్బందులు పడకుండా చూడాలని, నాణ్యమైన మరియు వేగవంతమైన సేవలు అందించడమే లక్ష్యంగా పనిచేయాలని కలెక్టర్ స్పష్టం చేశారు.
ఇప్పుడు మీ దగ్గర నూట అరవై మందిలో మనం ఏ డోస్ ఇచ్చాము ఇప్పటికైనా? ఈ ఈ వీక్ డ్యూ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, ఎంతమంది ఉన్నారు అనేది కావాలి కదా.
అవును సార్. ఈ వీక్ వాళ్ళు సార్ చెక్ లిస్ట్ చేస్తాం సార్ మేము.
ఎంతమంది ఉన్నారు ఈ వీక్ డ్యూ?
టెన్ మెంబర్స్ సార్ వాళ్ళలో.
ఆ టెన్ మెంబర్స్లో ఎంతమందికి మనం ఇచ్చాము ఇప్పుడు?
సార్, ఫైవ్ మెంబర్స్కి ఇచ్చాం సార్.
మిగతా ఫైవ్ ఏమమ్మా పరిస్థితి?
వస్తున్నారు సార్.
వాళ్ళు రాకపోతే
ఏం చేస్తాం సార్ వాళ్ళు?
మనం వెళ్ళాలి కదా,
ఇక్కడ అవ్వకపోతే అప్పుడు అంగన్వాడికి తీసుకెళ్తాం సార్, అక్కడ తీసుకొచ్చేస్తాం సార్.
అక్కడ తీసుకొని రావాలి కదా.
Yes sir.
Right. ఇప్పుడు ఇక్కడ మనకి ఇంకా వ్యాక్సినేషన్స్ ఏమేమి ఇస్తున్నాం మనము?
ఇక్కడ Penta first dose, second dose, third dose sir, M R first dose, M R second dose, తర్వాత D P T booster five years, ten years, sixteen years sir. Sixteen years మేము స్కూల్లో, టెన్ ఇయర్స్ కూడా స్కూల్లో.
సో ఈ five years let us five years వరకు ఇచ్చిన బూస్టర్స్ ఎవరికైనా డోసులు ఏదైనా పెండింగ్ ఉందా ఎవరికైనా?
లేదు సార్, అది కవర్ చేస్తాం sir.
అందరికీ.
గర్భవతులకి టీటీ ఇంజక్షన్ కూడా చేస్తాం సార్, రెండు డోసెస్.
ఎంతమంది ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారమ్మా?
Twenty four twenty three members sir.
ఇందులో హై రిస్క్ ఎంతమంది ఉన్నారు?
High risk six members sir.
ఏం చేస్తున్నాం హై రిస్క్ మనకి?
మేము ఎవ్రీ మంత్ ఫాలోఅప్ చేసుకుంటాం సార్. ఏమైనా ఎల్హెచ్సిఎస్ ఉన్న వాళ్ళు ఎవ్రీ మంత్ మేము కవర్ చేస్తాం సార్. తర్వాత హైపర్ టెన్షన్, డయాబెటీస్ ఇవి ఏమైనా సార్. ప్రస్తుతానికైతే డయాబెటీస్ అలాంటివి ఏం లేవు సార్. ఓన్లీ ఎల్హెచ్సిఎస్ కేసెసే ఉన్నాయి సార్.
ఏ ఏ రోజు షిఫ్ట్ చేస్తాం వాళ్ళను? One week before the delivery date shift చేస్తామా?
మేము వన్ మంత్ బిఫోరే వాళ్ళకి వెళ్ళి ఫాలోఅప్ చేస్తాం sir. Every every high risk ఏఎన్సీకి కూడా వన్ మంత్ ముందు వెళ్ళి, మాకు ఆన్లైన్లో యాప్ ఉంది సార్ ఒకటి హై రిస్క్ కేసెస్కి. వాళ్ళకి మేము ఆన్లైన్ చేసి డెలివరీకి ఒక టెన్ డేస్ ముందే వాళ్ళు ఏ హాస్పిటల్కి వెళ్ళాలని మేము మోస్ట్లీ గవర్నమెంట్ హాస్పిటల్కి ప్రొవైడ్ చెప్తాం సార్.
వాళ్ళు ఎక్కడికైనా వెళ్తారు వెళ్తారు.
తర్వాత వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలనుకుంటే వాళ్ళకి వన్ వీక్ ముందే.
వాళ్ళని ఫాలో అప్ అయితే ఉంది కదా వాళ్ళకి.
ఉంది సార్.
హై రిస్క్ ఎందుకైందమ్మా?
ప్రతి నెల డాక్టర్ గారి దగ్గర చెకప్ చేపిస్తున్నాం సార్.
హై రిస్క్ ఎందుకు అవుతుంది? ఏ ఏ ఆరు కేసుల్లో ఏ ఉన్నాయి?
సిజేరియన్ సెక్షన్స్ సిజేరియన్ ఉన్నాయి సార్.
ఒకటి సిజేరియను, ఒకటి లెప్రసీ కేసు.
ఒకటి ఓల్డ్ లెప్రసీ కేసు ఉంది సార్.
చైల్డ్ మ్యారేజ్ ఉన్నది బిలో ఎయిటీన్ ఇయర్స్ ఎవరు లేరు కదా.
ప్రస్తుతానికి లేదు సార్. ఈ ఇయర్ అయితే లేదు sir.
Above thirty five years ఇంకోటి ఎవరు లేరు.
Above thirty five లేదు సార్. మిగిలినది ఎల్ఎస్సిఎస్ సార్. ఒకటే ఓల్డ్ లెప్రసీ కేసు.
ఎనిమిక్ ఏమైనా ఉన్నారా?
ఎందుకంటే లెవెన్ పాయింట్ అబోవ్ ఉన్నారు సార్. ఒకవేళ ఎవరికైనా తక్కువ ఉంది అంటే మేము పిహెచ్సిలో ఐరన్ సుక్రోజ్ పెట్టిస్తున్నాం సార్.
ఐరన్ sir, iron tablets two two times.
పెడుతున్నారా? అలా ఎంతమంది ఉన్నారు? మళ్ళీ ఐరన్ సుక్రోజ్ మళ్ళీ కొందరికి ప్రాబ్లం అవుతుంది కదా,
ఐరన్ సుక్రోజ్ అంటే ఫస్ట్ టెస్ట్ డోస్ వేసిన తర్వాత ఎవరికైనా పెడతాం సార్.
పెడుతున్నారు, మళ్ళీ ఆ ప్రాబ్లం రాదు.
అది కూడా మెడికల్ ఆఫీసర్ ఉంటుండగానే పెడతాం సార్, లేకపోతే పెట్టించం.
ఇక్కడ ఎంఎంఆర్ ఏమైనా జరిగాయమ్మా?
ప్రతి నెల డాక్టర్ గారి దగ్గర. లేదు లేదు
ఐఎంఆర్
ప్రస్తుతానికి ఐఎంఆర్ ఎంఎంఆర్ లేవు సార్.
లేదు లేదు సార్,
ప్రస్తుతం కాదు, జనరల్గా
జనరల్గా లేవు సార్. ఈ ఇయర్ అయితే ఏం లేవు సార్.
లేదు సార్.
స్టిల్ బర్త్ అయితే లాస్ట్ ఇయర్ ఒకటి ఉండేది సార్.
స్టిల్ బర్త్ ఎందుకు అయింది అది?
అది కూడా KG baby cardiac problem ఉండడం వల్ల అది ఆ టూ ఇయర్స్ బ్యాక్ అయింది సార్, లాస్ట్ ఇయర్.
Still birth కంజెనిటల్. ఆ వాళ్ళ మిగతా పిల్లలు ఉన్నారా వాళ్ళు?
ఇప్పుడు ప్రెగ్నెంట్ సార్ ప్రస్తుతానికి.
మళ్ళీ ఆ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోమని, స్కానింగ్ అంతా చేస్తున్నారా?
ఫాలోఅప్కి వెళ్తున్నాం సార్, చేయించుకున్నాం సార్.
అమ్మాయిని జాగ్రత్తగా చూసుకో, నేను అమ్మాయిని ఫాలో చేస్తాను, మళ్ళీ వస్తాను.
Okay sir.
Sir నుంచి వచ్చాను సార్. ప్రజెంట్ సార్ వేరే షాప్లో సిక్స్ హండ్రెడ్ అవైలబుల్ ఉంది సార్. ప్రజెంట్ ఇప్పుడు మార్నింగ్ వచ్చాను సార్. అది మనకి ప్రజెంట్ స్టార్ట్ చేస్తాం సార్.
ఎందుకు
ఇప్పుడు మార్నింగ్ వచ్చాను సార్. అవైలబుల్ ఇంకా డీబీటీ అమౌంట్ రాలేదు సార్. ఇంకా స్టార్ట్ చేస్తాం సార్.
అక్కడ మీ కమిషనర్ ఏమో అన్నీ అయిపోయి మీరే డిలే చేస్తున్నాడు అని ఆయన.
స్టార్ట్ చేస్తాం సార్.
కానీ ప్రాబ్లం అయితే వెంటనే మీ ఏవో ద్వారా నాకు మెసేజ్ పెట్టేయాలి కదా.
సార్
ఇంజనీరింగ్ చేస్తారు, ఏం చేస్తున్నారు ఇప్పుడు?
సార్ ప్రజెంట్ క్లోజ్ చేసి మామూలుగా కేఎంలో క్లోజ్ చేసి
ఎక్కడ కూడా మనకు ఈసారి మళ్ళీ రాకూడదు. లాస్ట్ టైం గొల్లలో జరిగినట్టు No incident.
ఫాలోఅప్ చేస్తాం.
Panchayat secretary ఇలా ఎటువంటి ఇన్సిడెంట్లు రాకూడదు చెప్తున్నాను. జాగ్రత్తగా ఉండాలి. వాటర్ పరిస్థితుల్లో వాటర్ ఓకేనా?
ఇయర్ వన్ యాప్ ఎలాగ ఉంటుందో అదే.
యాప్ ఉంటుంది, యాప్ లేకుండానే జరిగే లాస్ట్ టైం చెప్పండి.
ఉమ్.
యాప్ ఉంది, క్వాలిటీ అయితే మెయింటైన్ చేయాలి కదా.
అవును సార్.